హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను జ్యోతి కొనగంటి. ఈరోజు వర్షంలో కూడా harvest చేస్తున్నామండి. చూడండి అసలు ఎలా ఉందో, తమ్మిలేరు వాగు ఎలా పొంగి పొర్లుతూ ఉందో. చిన్న డౌన్ బ్రిడ్జ్ అయితే మునిగిపోయింది కూడా, అంత బాగా పొంగి పొర్లుతూ ఉంది. ఓకే అండి, ఈరోజు చిన్న harvest ఉంది, harvest చేసుకుందాం. బీరకాయ అండి రెడీ అయిపోయింది, కట్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ దోసకాయ ఉందండి. ఇంకా చిన్న బీరకాయలు ఉన్నాయి, ఇంకొంచెం రెడీ అవ్వాలి. ఉంచే ఉంచే దోసకాయ అండి, దోసకాయ కలర్ వచ్చింది, అది కట్ చేసుకుందాం. ఓకే, ఇంకోటి ఉంది కానీ అది ఇంకా రెడీ కాలేదు. వంకాయలు ఉన్నాయండి, వంకాయలు కట్ చేసుకుందాం. చూపించినాను, అది బరువుకి వంగిపోయి ఉంది, జాగ్రత్త పైకి పెట్టు. ఓకే, ఓకే, ఇట్లా ఇంకా రావాలి, ఇంకా ఉన్నాయి రావాలి.
కట్ చేస్తున్నాను.
ఇటు వచ్చేయండి, ఈ కొమ్ముకున్నాయి. చాలా హ్యాపీ అండి, చక్కగా ఇంత మంచిగా మనకి harvest తీసుకుంటున్నామంటే ఇంకా అంతకుమించి హ్యాపీ ఏముంటుంది చెప్పండి. ఆర్గానిక్గా పెంచుకుంటూ. ఇంకా రెండు ఉన్నాయి చూడు. ఓకే చూడు, ఇంకేమైనా ఉన్నాయి? ఇంకోటి ఉందా? ఓకే ఓకే, ఇక వంకాయలు అయితే ఇన్ని వచ్చినాయి, ఒక బీరకాయ. ఇంకా ఉన్నాయండి బీరకాయలు, అవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ వంకాయ ఉందండి, కట్ చేసుకుందాం. ఓకే, చిన్న మొక్క, ఇది కొత్త మొక్క. ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది చూడు. ఓకే, ఇక్కడ ఈ మొక్కకి అవి చిన్నగా ఉన్నాయి. ఓకే, ఇవి చూడు.
అక్కడ. ఎర్ర తోటకూర ఉందండి, కట్ చేసుకుందాం. ఆల్రెడీ ఒకసారి కటింగ్ అది అయింది, మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. అది కిందకి కాదులే, కొంచెం పైకి కట్ చేయాలి, మళ్ళీ రావాలి కదా. చాలు. అయ్యి జాగ్రత్త. స్పీడ్గా కానీ నన్ను. చాలా ఫ్రెష్గా నీట్గా ఉంది, ఏ గొంగలి లేకుండా చాలా చక్కగా అయితే ఉందండి. గోంగూర ఉందండి, గోంగూర కూడా కట్ చేసుకుందాం. నా డ్రెస్ కానీ గోంగూర కట్ చేసుకుందామండి. ఇది బాగా పట్టేసింది చీర, అది తీసి దూరంగా పడేయాలి. అవి పడిపోతున్నాయి. ఓకే, ఇక్కడైతే ఒక వంకాయ ఉందండి, కట్ చేసుకుందాం. అవి అయిపోయింది కటింగ్. ఓకే,
అక్కడ ఏదో పెట్టేసింది పురుగులు.
ఇంకోటి కూడా కట్ చేసి దాన్ని కొంచెం కట్ చేసా. ఆ పైన పట్టుకో వీడియో. ఓకే ఓకే.
అమ్మా, ఇంకా చాలు.
ఇక్కడ ఉన్నాయి, కట్ చేయమ్మా. లాంగ్ బీన్స్ ఇప్పటి వరకు ఇన్ని అయితే వచ్చినాయండి, ఇంకా ఉన్నాయి. వెతికి వెతికి కట్ చేయాల్సి ఉంది. అటు గోడకు అటువైపు వెళ్ళిపోయి ఉన్నాయి, అవి కూడా కట్ చేయాలి. ఈ కౌపీ బీన్స్ అండి, ఇవి కట్ చేసుకుందాం. ఇంకా అటున్నాయి చూడు, ఇటు.
నేను కిందకి.
ఇక్కడ కూడా ఉన్నాయండి కౌపీ బీన్స్, కట్ చేసుకుందాం. ఇక్కడ లాంగ్ బీన్స్ ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇవన్నీ మొన్నటి వరకు ఇటు సైడ్ అసలు రాలేదు కాపు, గ్రీన్ అవి ఇప్పుడు కొత్తగా వచ్చినాయి అనమాట. ఇటువైపు తీగ అటువైపుకి వెళ్ళిపోయి కాపు వచ్చిందనమాట. అది కొంచెం harvest ఏంటంటే అవిగండి, అవి కట్ చేయనా, జాగ్రత్త కట్ చేయి. మన గార్డెన్లో తమ్మకాయలు, జాగ్రత్త కాడ కట్ చేయకే. ఇది కూడా కట్ చేయి. ఈరోజు స్పెషల్ ఇవన్నమాట. మరి ఇలా కట్ చేస్తున్నాను, మరి ఇవి రెడీ అయిపోయినట్టో లేదో నాకైతే తెలీదు. ఒకసారి మీకు తెలిసినట్లయితే కామెంట్ పెట్టండి. లాంగ్ బీన్స్ అక్కడ కూడా ఉన్నాయి, కట్ చేస్తుంది. పైన కూడా ఉన్నాయి చూడండి. ఈ తమ్మకాయలు ఇంతవరకు చాలా, మరి అవైతే సీడ్స్ చాలా బల్జెట్గా పెద్దగా వచ్చినాయి నేను పెట్టినప్పుడు. మరి అంతవరకు రెడీ అవ్వాలా ఏంటి నాకు తెలీదు. ఒకసారి మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా కింద కూడా కాకరకాయలును దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాము. కింద కాకరకాయలు కూడా ఉన్నాయండి, కాకరకాయలు కట్ చేసుకుందాం. చూడండి చక్కగా రెడీ అయిపోయినాయి కాకరకాయలు, ఎంత బాగున్నాయో. కట్ చేయండి. ఓకే, ఇక్కడ ఉన్నాయి చూడు, జాగ్రత్త. ఓకే, ఇది కూడా కట్ చేస్తాను.
One more.
చిన్నది కూడా కట్ చేస్తారు, అయిపోయింది. అక్కడ ఉన్నాయి చూడు.
చాలా హ్యాపీ అండి. ఎంత మంచిగా మంచి harvest అయితే వచ్చింది. కాకరకాయలు పాదు ఫుల్ కాపు చాలా బాగున్నాయి.
Come, come.
అక్కడ కూడా ఉన్నాయి. ఓకే అండి. దొండకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుందాము. ఇవన్నీ అవి కూడా రెడీ అయినాయి. అవి ఎక్కువగా అయితే ఉండుండవేమో బహుశా, అవి కూడా కట్ చేసుకుందాము. ఈ కాకరకాయలు ఏమవుతున్నాయి అంటే ఇలా ఎల్లోయింగ్ వచ్చేస్తున్నాయి. ఏవైతే పాలినేట్ అవ్వలేదో అవి ఎల్లోయింగ్ వస్తున్నాయి. అలాంటివన్నీ కూడా నేను కట్ చేసేస్తాను చాలా వరకు. ఎందుకంటే పాలినేట్ అయిన వాటికి ఎనర్జీ ఉండాలి కాబట్టి ఏదైతే కొంచెం ఎల్లోయింగ్ వస్తున్నాయో వాటిని మాత్రం కట్ చేసేస్తున్నాను అనమాట. మంచిగా ఉన్నాయి మాత్రం ఉంచుతున్నాను. ఇవన్నీ దొండపాదు కట్ చేస్తున్నారు. అది కూడా అవి కింద పడిపోయింది. చూసారా కాకరకాయలు ఎలా ఎల్లోయింగ్ వచ్చేస్తున్నాయో. పాలినేట్ అయినవి మాత్రం చక్కగా పెరుగుతున్నాయి చక్కగా. వర్షం అండి, వాతావరణం ఫుల్ వర్షంగా ఉంది. కాకపోతే ఇంకా ఇవి రెడీ అయిపోయినాయి కదా.
మిడత
ఆకుకూరలైనా కూరగాయలైనా రెడీ అయినప్పుడు వాటిని టైంకి మనం harvest చేసుకోవాలి, లేదంటే ఎంత కష్టపడి పెంచుకుని పాడైపోతాయి అన్నమాట.
నర్సరీలో all growth all plants and animals, they live together.
ఉందండి మంచి గోంగూర కట్ చేసుకుందాం. మనం లాస్ట్ టైం ఇలా కట్ చేసుకున్నాం కదా, చక్కగా మళ్ళీ వచ్చింది. పైన కూడా అలాగే రెడీ అయిపోయింది. త్వరగా విత్తనాలు అవి రాకుండా, ఫ్లవరింగ్ అది రాకుండా ఇలా మనకి ఉంటుంది మొక్క. ఇదండి ఈరోజు హ్యాపీ హ్యాపీ harvest అనమాట, జంబో harvest. చూడండి రెడ్ లాంగ్ బీన్స్ చాలా బాగా వచ్చాయి ఈసారి. అలాగే దొండకాయలు, బెండకాయలు అయితే షూట్ చేయలేదు, నేను ఎప్పటికప్పుడు కోసేస్తున్నానండి. అలాగే తోటకూర, రెడ్ తోటకూర ఇవ్వండి. చూసారా ఇవేంటో చూసారా?
కాకర పిందెలండి, ఎల్లోయింగ్ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి కట్ చేస్తాను. అవి కట్ చేస్తానన్నా మిగతా కొన్ని బాగా పెరుగుతాయన్న ఉద్దేశంతో. దోస, నేను బీర, లాంగ్ బీర రెండు వచ్చినాయి, షార్ట్ బీర ఒకటి వచ్చింది దేశవాళిది. అలాగే కాకర చాలా హ్యాపీ అండి అసలు, వెరీ వెరీ హ్యాపీ. అవి కట్ చేయగా ఇవి మిగిలినవి మంచిగా వచ్చున్నాయి. అలాగే తమ్మకాయలు, అలాగే ఇదిగోండి green long beans, cowpea beans రెండు కలిపి అనమాట. వంకాయలు కూడా హ్యాపీ అనమాట. ఇంకా గోంగూర అయితే సూపర్ డూపర్ అనమాట.
Cool cool.
అయితే పొనగంటి కూర ఉంది కానీ ఇంకా ఇప్పటికీ రెండు రకాలు కట్ చేసాం కదా, అందుకని పొనగంటి కూర కట్ చేయలేదు. ఇదండి వెరీ వెరీ హ్యాపీ harvest అండి. మీరు కూడా ఇలాగే హ్యాపీగా హార్వెస్టింగ్ చేసుకుంటూ ఆర్గానిక్ ఫుడ్ తింటూ హెల్తీగా ఉండాలని ఆశిస్తూ ఆపుతున్నాను. ఓకే అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు నాకు తెలియచేయండి. ఈ తమ్మకాయలు కొంచెం మరి నాకైతే నేను ఇదే ఫస్ట్ టైము చూడటం కూడా ఇదే ఫస్ట్ టైము. తమ్మకాయలు పెద్దగా వచ్చినాయి, ఇంకా కట్ చేస్తాను మరి. సీడ్స్ అయితే ఉన్నట్లు అనిపించట్లేదు నాకైతే. ఇంత బడ్జెట్ సీడ్ పెట్టాను మరి నేను, ఇంకా ఉంచాలా లేదంటే ఇదే సైజా అని చెప్పేసి నాకు కామెంట్ పెట్టండి. అది రెసిపీ ఎలా చేయాలో కూడా కొంచెం నాకు మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you, thank you for watching my channel. Thank you.